నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ సంస్థాగతంగా ఆ పార్టీని బలోపేతం చేయడానికి పార్టీ అధిష్టానం అడుగులు వేస్తుంది. ఇటీవల వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జీలు, మాజీ ఎమ్మెల్యేలు, జిల్లాల కోఆర్డినేటర్స్తో ప్రత్యేక సమావేశం పెట్టి దిశానిర్దేశం చేశారు. నవంబరు పదిహేను కల్లా అన్ని పట్టణాలు, గ్రామాల్లో పార్టీ కమిటీలు పూర్తి చేయాలి. ప్రతి గ్రామంలో పార్టీ కోసం కష్టించి పనిచేసి పార్టీ కార్యక్రమాల్లో భాగస్వాములైన వ్యక్తులకు మాత్రమే కమిటీలో ప్రాధాన్యత కల్పించాలి. డిసెంబర్ పదిహేను నాటికి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అన్ని చోట్ల నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పార్టీ కార్యకర్తలకు వైఎస్ఆర్సీపీ ఐడెంటిటీ కార్డ్స్, గుర్తింపు కార్డులు ఇవ్వాలనేది జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. ఆ దిశగా అన్ని నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు, పార్టీ కోఆర్డినేటర్లు అందరూ కూడా ఇప్పటికే ఆయా నియోజకవర్గాల్లో రంగంలో దిగారు. కొన్ని నియోజకవర్గాల్లో కమిటీలు పూర్తి చేశారు, కొంత నియోజకవర్గాలు కమిటీలు పూర్తవుతూ ఉన్నాయి. సంక్రాంతి నాటికి రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అందరికీ ఐడెంటిటీ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం జరగాలి. ప్రతి ఒక్కరి దగ్గర ఎవరైతే వైసీపీ కార్యకర్తలు ఉంటారో వాళ్ళందరి దగ్గర ఐడెంటిటీ కార్డ్స్ కంపల్సరీగా ఉండాలి అనేది పార్టీ నిర్ణయించింది. మరి ఆ దిశగానే మరి ఆ పార్టీ కీలక బాధ్యులు సజ్జల రామకృష్ణారెడ్డి గారు అన్ని జిల్లాల, అన్ని నియోజకవర్గాల కోఆర్డినేటర్లతో, సీనియర్లతో కూడా టెలికాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నారు. ప్రక్రియని వేగవంతం చేస్తున్నారు. మరి ఎప్పటికప్పుడే నియోజకవర్గాల్లో గతంలో కంటే ఈసారి పార్టీని ఇప్పటి నుండే సంస్థాగతంగా బలోపేతం చేసే దిశగా వైఎస్ఆర్సీపీ పార్టీ అధిష్టానం అడుగులు వేస్తుంది. ప్రతి నియోజకవర్గంలో ఎనిమిది వేలకు మంది తగ్గకుండా వీళ్ళందరూ కూడా బాధ్యులుగా పెట్టి ఎనిమిది వేల మంది సభ్యత్వాలు తగ్గకుండా వీళ్ళందరికీ కూడా ఐడెంటిటీ కార్డ్స్ కంపల్సరీ ఇవ్వాలి. ఆ దిశగానే నియోజకవర్గ ఇన్ఛార్జీలు బాధ్యతలు తీసుకోవాలి అనేది పార్టీ రాష్ట్ర నాయకత్వం నిర్ణయం. మరి ఆ దిశగానే చాలా నియోజకవర్గాల్లో ఈ పార్టీ బలోపేతం చేసే దిశగా అడుగులు వేసే విషయాల్లో ఇన్ఛార్జీలు కీలక బాధ్యత పోషిస్తున్నారు.
ఇన్ఛార్జీలని, జిల్లా అధ్యక్షుల్ని సమన్వయం చేస్తూ పార్టీ అధిష్టానం ఏమైతే ఆదేశాలు ఇచ్చిందో ఆదేశాలకు అనుగుణంగా పనిచేయడానికి ఇప్పటికే వైఎస్ఆర్సీపీ నియోజకవర్గాల్లో నాయకత్వం అంతా కూడా అడుగులు వేస్తుంది. చాలా వ్యూహాత్మకంగానే ఈ ప్రక్రియ చేస్తున్నట్టుగా కూడా ప్రజానీకం భావిస్తున్నారు. వైఎస్ఆర్సీపీ మరి ముందుగా ఈ సభ్యత్వ నమోదు, గ్రామ కమిటీలు ఎనిమిది వేలు తగ్గకుండా కమిటీలు ఉండాలి, బాధ్యులు ఎనిమిది వేలు తగ్గకుండా నియోజకవర్గాలు అందరూ కూడా ఐడెంటిటీ కార్డ్స్ ఉండాలనేది ఒక బృహత్తర ప్రణాళికతోనే వైఎస్ఆర్సీపీ అడుగులు వేయబోతున్నది రాజకీయ మేధావులు భావిస్తున్నారు. మరి రానున్న రోజుల్లో ఈ పార్టీ ఏ విధంగా ఇంకా సరికొత్త అడుగులు వేయడానికి ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఇప్పటి నుంచే రాజకీయ వ్యూహానికి వైఎస్ఆర్సీపీ పదును పెట్టిందా అనే భావన కూడా కలుగుతుందనేది రాజకీయ మేధావులు భావిస్తున్నారు. మరి పార్టీ అధిష్టానం ఏ నిర్ణయంతో అడుగులు వేస్తుందో, ఎందుకు వేస్తుందో భవిష్యత్తులోనే తెలుస్తుంది. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.